హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchenకి స్వాగతం అండి. చూస్తున్నారు కదా, ఈరోజు ఈ రెసిపీ చేస్తున్నాను. చిన్న చేపలండి, వీటిని పరకలు అంటారు. చూడండి ఇలా ఉన్నాయి. వీటిని శుభ్రం చేసుకొని పైన సన్న పులుసు ఉంటుంది అనమాట. ఆ పులుసు అంతా గీరేసుకొని శుభ్రంగా కడిగేసుకొని దీంట్లో చేదు ఉంటుందండి, ఆ చేదు కంపల్సరీగా తీయాలి. తీస్తే బాగుంటుంది అనమాట, లేకపోతే కూర అంతా చేదు అయిపోతుంది. వీటిని పరకలు అంటారనమాట మా వైపు అయితే తెలంగాణలో. మరి మీ మిగతా ప్లేసులలో ఎట్లా ఏమంటారో తెలియదు. ఇవి నేను హాఫ్ కేజీ తీసుకున్నాను, శుభ్రం చేస్తే ఇన్ని అయినాయి. వీటికి నేను పులుసు పెడతాను నేను వాటిని. చూడండి, ఉల్లిపాయ ఒకటి కాల్చుకున్నాను ఇలా. ఈ పైన పొట్టు తీసేసి దీన్ని మిక్సీ పట్టుకోవాలి, నల్లదంతా తీసేయాలి, తర్వాత మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇది ధనియాలు 1 టేబుల్ స్పూన్ అండి, 1 టీ స్పూన్ ఏమో జీలకర్ర, పావు టీ స్పూన్ ఏమో మెంతులు. ఇవి వేయించుకున్నాను, ఇవి కూడా దోరగా వేయించుకొని రెడీగా పెట్టుకున్నాను. తర్వాత పులుసు అండి, చింతపండు పులుసు చిక్కగా పిసికేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఇవి పొడి చేసుకోవాలండి. పొడి చేసుకున్నాక మెత్తగైనాక దీంట్లో ఒక 5-6 వెల్లుల్లిపాయలు, నేను తీయలేదు, తీస్తా. వెల్లుల్లిపాయలు ఒక 7-8 వేసుకోండి. అవి మెత్తగైనాక ఈ ఉల్లిపాయను ఇది నల్లది తీసేసి ఇది వేసి మిక్సీ పట్టుకోండి. కొన్ని నీళ్ళు వేస్తే మెత్తని పేస్ట్ లాగా అవుతుంది. అది రెడీ చేసుకొని వద్దామండి. అది పేస్ట్ చేసి పక్కన పెట్టానండి. ఇప్పుడు ఈ చేపలకి మనము 1.5 టీ స్పూను కారం వేసుకుందాము. హాఫ్ టీ స్పూన్కి కొంచెం ఎక్కువ సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు. తర్వాత ఇప్పుడు పేస్ట్ చేసుకున్నాం కదండి ఉల్లిపాయ ధనియాలు అవన్నీ దీంట్లో వేసేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు తర్వాత మనం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఎలా వండాలో చూపిస్తాను నేను. చూడండి, స్టవ్ పెట్టుకొని గిన్నె పెట్టాను. స్టవ్ వెలిగించి తర్వాత దాంట్లో 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నాను. ఇది కనపడుతుందా చూడండి, అది వేడెక్కిందండి. ఇప్పుడు మనం ఈ చేపలు కలిపాం కదా, ఇది దీంట్లో వేసేసుకుందాము. స్టవ్ మీడియంగా పెట్టుకోండి, లేకపోతే గిన్నెకి అంటకపోతాయి అవి. ఒకసారి నెమ్మదిగా విడివిడిగా పక్కకు అనుకోండి, బాగా గట్టిగా కలపొద్దు, విడివిడిగా నెమ్మదిగా అనుకోండి. ఇలా ఒక 2 మినిట్స్ తర్వాత మనం పులుసు వేసుకోవాలి, ఇందులో వాటర్ వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత చూద్దాము. 2-3 మినిట్స్ అయిందండి. అవి గోలినాయి మంచిగా నూనెలో, అంటే వేగడం అనమాట. మేము గోలినాయి అంటాం, వేగడం అంటాం. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకోండి. ఈ గిన్నెలో అంతా కొంచెం మసాలా ఉంది కదా, దీంట్లోనే పోసాను.
ఇప్పుడు కొంచెం లైట్గా కలపండి. ఈ చేపల పులుసు బాగుంటుందండి. చిన్న చేపలు వాటిలలో కూడా శనలు ఉన్నాయండి, చిన్న చిన్నగా ఉంటాయి, బాగుంటాయి. ఇందులో పెద్ద ముండ్లే ఉండవు. మనం ఇలా గట్టిగా నవలేసైనా తినొచ్చు. కుచ్చుకునే అంత ముండ్లు అయితే కావు ఇవి. ఇంకా కొన్ని నీళ్ళు పడతాయండి, బస్. ఇప్పుడు చూసుకోండి మీకు టేస్ట్. కొంచెం సాల్ట్ పడుతుందండి, కొంచెం కారం కూడా పడుతుంది. చూడండి, కారం కొంచెం వేసాను, పావు టీ స్పూన్ కారం వేసా. మళ్ళీ కొంచెం పసుపు, ఉప్పు కూడా తక్కువ ఉంది, అది కూడా వేసినాను. ఇప్పుడు చూడండి, ఇవి ఉడకాలి, ఇంకా బాగా మరగాలన్నమాట. చూడండి, చాలా బాగుంటుందండి. ఒకసారి చిన్న చేపలు తెచ్చుకొని చూడండి మీరు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి ఫ్రై కూడా చేస్తారు, ఇంకొకసారి నేను ఫ్రై చేయడం చూపిస్తా. ఒక 5-10 నిమిషాలు మంచిగా మరిగిన తర్వాత చూద్దామండి. పులుపు కూడా సరిపోయింది. మీరు పులుపు ఎక్కువ తినేవాళ్ళంటే మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు పులుపు వేసుకోండి. ఉప్పు కారాలు అయితే మీకు తగ్గట్టుగా వేసుకోండి, ఓకేనా? చూడండి, చేపల పులుసు 10 నిమిషాల నుంచి మంచిగా ఉడికింది. మనకి ఆయిల్ కూడా పక్కకు వచ్చిందండి, చూసారా? సూప్ కూడా మంచి చిక్కగా అయింది. చల్లగా అయితే ఇంకా చిక్కగా అవుతుంది. నేను మధ్యలో నాకు ఇలా మిరపకాయలు వేసుకోవడం ఇష్టము. పులుసులో మిరపకాయలు ఉడికితే చాలా టేస్టీగా ఉంటాయి. ఒక 4 వేసుకున్నానండి నేను. మీకు ఇష్టమైతే పులుసులో వేసుకోండి, ఉడికితే చాలా టేస్ట్ ఉంటాయి. నచ్చకుంటే ఊరుకోండి, వేసుకోకండి. ఓకే, మరి ఇప్పుడు ఈ కర్రీ అయిపోయిందండి. దీంట్లో వేసేది ఏమీ లేదు. కొంచెం చల్లగా కావాలి మనకి. చేపల పులుసు ఈరోజు వండుకొని రేపు తింటే ఇంకా చాలా బాగా టేస్టీగా అవుతుంది. ఇది చేపల పులుసు వేడివేడిగా మనకు టేస్ట్ తెలియదండి. పొద్దున చేసుకుని సాయంత్రం అన్న తినాలి. మినిమం ఒక 3-4 అవర్స్ అయితే అవ్వాలి. అప్పుడే మనకి చేపల టేస్ట్ అనేది బాగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, నేను స్టవ్ బంద్ చేస్తున్నానండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్ తీసుకుందాము. సర్వింగ్ బౌల్లో వేసుకున్నానండి. ఇది చేపలతో మన అన్నం అయినా తినొచ్చు, అన్నంతోటైనా లేకపోతే జొన్న రొట్టె దేనికైనా బాగుంటుందండి. ఒకసారి చిన్న చేపలతోటి మీరు వండుకొని చూడండి, మీకు బాగా లైక్ చేస్తారు మీరు, మీకు నచ్చుద్ది. ఓకే, మరి ఈ రెసిపీ నచ్చిందా మీకు? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్. ఒక్క లైక్ కొట్టండి.